Thank you అండి, thank you. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి okay, thank you, thank you అన్న, thank you, thank you. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి అండ్ ఈ సినిమాని ఆశీర్వదించడానికి వచ్చిన చాలామందికి, వెల్ విషర్స్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. చాలా పాజిటివ్గా ఉంది. ముందుగా శంబాల టీంలో వర్క్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి అలాగే ఆర్టిస్ట్ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పేయచ్చు అనిపిస్తుంది. నాకు అంత పాజిటివ్గా ఉంది, ఈ సినిమా బాగా ఆడుతుందని చెప్పి. అన్న యుగంధర్ అన్న, I wish you all the best. మీ ముందు సినిమా కూడా చాలా బాగుంటుంది అండ్ ఖచ్చితంగా చాలా కొత్తగా అనిపిస్తుంది. ట్రైలర్ కానీ టీజర్ కానీ రిలీజ్ అయిన ప్రతి ఒక్క కంటెంట్ చాలా పాజిటివ్ వైబ్ ఇస్తుంది. ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పి eagerly waiting for December 25th అన్న. Thank you అన్న. అలాగే శ్రీచరణ్ పాకాల మ్యూజిక్ డైరెక్టర్, మీ వర్క్ అంటే చాలా ఇష్టం అన్న, బాగుంటుంది అండ్ ఆల్ the best అన్న. అండ్ హీరోయిన్ అర్చన గారికి కంగ్రాచులేషన్స్ అండి, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది సినిమా. ఆది అన్న గురించి మాట్లాడే ముందు సాయి గారి గురించి మాట్లాడాలి. రాజావారు రాణి గారు అని ఒక సినిమా అయిపోయింది. ఎస్ఆర్ కళ్యాణ మండపం ఒక కథ రాసుకున్నాను. ధర్మ అనే ఒక క్యారెక్టర్ నాకు చాలా స్పెషల్. అరే మా సైడ్ ఇలాంటి ఒక పాత్ర ఉంటుంది, ఎవరు పోషిస్తే బాగుంటుందని చెప్పి చాలా ప్రయత్నించి చాలా చిన్న పిల్లోళ్ళ అలా సాయి కుమార్ గారి దగ్గరికి వెళ్ళి భయపడుతూ భయపడుతూ ఒక కథ చెప్పాను. సాయి గారు చాలా బాగుందమ్మా చేస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత కూడా నాకు ఎక్కడో డౌట్, చేస్తారా చేయరా అని చెప్పి. సరే ఏదో మా ఊరికి వెళ్ళిపోయాను. అక్కడ షూటింగ్ చేద్దామనే టైంలో సాయి గారు వచ్చారు. నేను కానీ చోటుబాయ్ కానీ రోజు మార్నింగ్ భయపడుతూ భయపడుతూ సాయి గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఎందుకంటే అప్పటిదాకా ఏదో షార్ట్ ఫిలిం చేసాం, రాజారాణి గారు చేసాం. నాకు ఇండస్ట్రీలో పరిచయమైన ఫస్ట్ పెద్ద హీరో సాయి కుమార్ గారే. నాకు అప్పటిదాకా ఎవరు తెలియదు, అంటే ఇండస్ట్రీలో తెలియదు, బయట నుంచి ఏదో షార్ట్ ఫిలిమ్స్ అంతా చేసుకుంటూ వచ్చాను. చాలా భయం భయంగా సార్ దగ్గరికి వెళ్ళేవాడిని. సాయి గారు చెప్పమ్మా ఏం చేద్దామంటే, నేను ఫస్ట్ సీనే చాలా సార్ ఇలా చేస్తే బాగుంటుందమ్మా మీరు కొత్తగా చాలా భయపడుతూ చెప్తుంటే, ఏదో కొంచెం ఏదో తేడా కొడుతుందమ్మా కానీ నువ్వు నమ్ముతున్నావు కదా చేసేద్దాం, అయితే అటు అవుద్ది లేకపోతే ఇటు అవుద్ది అని చెప్పి. మీరు నమ్మరండి, నేను చాలా సందర్భాలు చెప్పాను, సాయి గారి వల్ల నా కెరీర్ చాలా బాగుందని చెప్పి నేను ఫీల్ అవుతాను. Because ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఆ పాత్ర కానీ అంత బాగా రాకపోయానంటే మేబీ ఎలా ఉండదో తెలీదు. అండ్ సాయి గారి గురించి నాకు బాగా గుర్తు, లాక్డౌన్ చాలా ఇబ్బంది ఇబ్బందిగా షూట్ చేస్తున్నాం, అక్కడ ఎలా అవుతుందిరా ఏంటి అని చెప్పి. ఒకరోజు ఆఫ్టర్నూన్ నేను ఏదో సీన్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం, నేను చోటుపోయి పైకి వెళ్తుంటే సాయి గారు ఉన్నమ్మా బయట కాసేపు ఆగండి అన్నారు. ఏంటి అని చూస్తే అప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు ఆ రోజే ఎక్స్పైర్ అయ్యారు అనుకుంటున్నాను, ఆ రోజే ఎక్స్పైర్ అయ్యారు. 1 అవర్ అయింది, సార్ బయటికి రావట్లేదు. మాకేమో టెన్షన్, ఏమైందిరా ఓ పక్క లాక్డౌన్, సార్ ఏమన్నా ఇప్పుడు ఏంటి అని అంటే, నన్ను లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్తే లిటరల్లీ ఆయన కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని బాలసుబ్రహ్మణ్యం గారి గురించి నా దగ్గరికి 1 అవర్ చెప్తున్నారు. నాకేం అర్థం కాల, అదేదో ఇంట్లో ఒక మనిషి పోతే ఒక ఫీల్ అవుతాం కదండి, అలా ఫీల్ అయ్యి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి ఎన్నో మాటలు నాకు చెప్తూ ఉంటే నాకు ఫస్ట్ టైం, అదే చెప్పాను కదా, నాకు ఫస్ట్ పరిచయమైన ఒక హీరో అక్కడ. నాకు అప్పుడు అర్థమైంది, అంటే ఆయనతో ఉన్న పరిచయం, ఆ ఒక 6 months ఆయనతో ట్రావెల్ అయినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి చిరంజీవి గారి దగ్గర నుంచి నిన్నొచ్చిన నా దగ్గర నుంచి అందరి గురించి ఎప్పుడు ఆయన చాలా పాజిటివ్గా మాట్లాడతారు. అందరూ బాగుండాలి, అన్ని సినిమాలు బాగుండాలి. ఇందాక అనిల్ అన్న అన్నట్టు ఎవ్రీ ఫ్రైడే సార్ అబ్బా ఎవరిదన్నా సినిమా పోయిందంటే అబ్బా బాగాలేదంటమ్మా, బాగా ఆడింటే బాగుండు, ఎవరిదన్నా బాగుందంటే మాత్రం ఫోన్ చేసి సినిమా చాలా బాగుందంటే కదా అని చెప్పి చాలా కంగ్రాచులేషన్స్ చెప్పడం. పర్టికులర్లీ నాకు షూటింగ్ జరిగేటప్పుడు చాలా చెప్పారనమాట, అమ్మ ఇక్కడ అప్పుడే రాజావారు రాణి గారు ఏదో బాగా ఆడుతుంది సినిమా, ఓటీటీలో అందరూ చాలా మంచి హిట్ అయింది. ఆయన అమ్మ ఇక్కడ హిట్లు అవన్నీ ఏముండవు అమ్మ, డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను చెప్తున్నాను, చాలా డిసిప్లిన్. హిట్లు అన్నా వస్తూ ఉంటాయి పోతుంటాయి, కానీ నువ్వు ఎలా ఉన్నావు, ఎంత డిసిప్లైన్డ్గా ఉన్నావు అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. సార్ మీ మాటలు ఎప్పుడు విన్నాను, వీలైనంత జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నాం. Thank you so much sir, మీ పరిచయం నాకు చాలా నేర్పింది, thank you so much. అందుకే ఈరోజు సాయి కుమార్ గారు పిలిస్తే ఎవరైనా రావడానికి కారణం ఏంటంటే సార్ అంత మంచితనం, అందరూ మంచి కోరుకుంటారు. And thanks for inviting me here sir. Aadi అన్న ప్రేమ కావాలి, నాకు తెలుసు, నేను బీటెక్ సెకండ్ ఇయర్ ఎప్పుడో ఉన్నాను. ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తే అప్పుడు అమ్మాయిలు అంత ఈజీగా ఒప్పుకోరు కదా, అప్పుడు ఆ అన్న పాటలే మొత్తం డ్యాన్స్ చేసేది. అది ఫేర్వెల్ కానీ ఫ్రెషర్స్ పార్టీ కానీ అందరూ నాకు తెలిసి ఆ సినిమాలో పాట డ్యాన్స్ అయిన కాలేజ్ అంటూ ఉంటుంది అనుకుంటా, అందరూ వేశారు ఆ పాటలకి డ్యాన్స్. అండ్ నాకు 2011 కదన్నా సినిమా, యా ఆల్మోస్ట్ 14 years అయిపోయింది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, అంటే హిట్లు కొట్టడం ఒక ఎత్తు అయితే అన్ని దాటుకొని నిలబడడం కూడా ఒక ఎత్తు. అన్న 14 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతూ సినిమా చేస్తూ ఉండడం అన్నది చాలా అంటే చాలా పెద్ద విషయం. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమైంది. మోర్ దెన్ ఎనీథింగ్ ఈరోజు నేను కంటిన్యూస్గా 1 month నుంచి నేను సాయి గారితో ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు అన్న సార్ అన్నకు పడాలి, హిట్ పడాలి, బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది. నాకు తెలిసిన మీడియా వారైతే ఏంటి, లేకపోతే ఇండస్ట్రీలో ఎవరైనా సినిమా చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది చాలా బాగుంది అని సినిమా అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకన్నా చాలా అందరూ it's very rare, ఈసారి అందరూ నీకు చాలా పెద్ద హిట్ పడాలని చెప్పి చాలా గట్టిగా కోరుకుంటున్నారు అది అన్న. అండ్ I'm sure మీ కంటెంట్లో అంత దమ్ము ఉంది, రిలీజ్ అయిన ప్రతి ఒక్క కంటెంట్ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అండ్ ఆది అన్నకి ఖచ్చితంగా హిట్ పడబోతుంది. I'm very very confident. ఆది అన్న నుంచి వచ్చే సినిమా ఈసారి చాలా బాగుంటుంది, మీరు అందరూ చూస్తారు థియేటర్లో, ఖచ్చితంగా ఎగ్జైట్ అవుతారు. December 25th శంబాలాకి తప్పకుండా వెళ్ళండి, ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుంది. అండ్ యా ఆది అన్నతో పరిచయం అని చెప్తున్నాను కదా, నాకు అసలు ఇక్కడ గెస్ట్ ఇది అన్నీ ఏం కాదండి, it's like a family. అమ్మగారు అక్కడే ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తాను, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
అన్న అంటే తన డిసిప్లిన్ కానీ తను ఉండే విధానం కానీ చాలా బాగా నచ్చుతుంది. నీకు చాలా పెద్ద హిట్ పడాలి అది అన్న, ఖచ్చితంగా పడుతుంది. అండ్ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. యా, December 25th miss అవ్వద్దండి, శంబాలకి వెళ్ళండి. అలాగే సుమా గారు ఉన్నారు, మోగ్లీ సెకండ్ వీక్ జాయిన్ అయింది అనుకోండి, కంగ్రాచులేషన్స్ అండి. అలాగే And అదే December 25th release అవబోతున్న అన్ని సినిమాలకి ఆల్ the best అండి.
Thank you, thank you so much.
మన రోషన్ గారు ఛాంపియన్ లుక్స్ ప్రామిసింగ్ అంతా. అది వస్తుంది తమ్ముడు, ఉంటుంది తమ్ముడు, అది ఏదో నెక్స్ట్ మంత్ సాంగ్ రిలీజ్ చేస్తారు.
మన రాయలసీమ మొత్తం ఇక్కడే ఉంది.
Yeah, thank you all again. Yeah, and all the best the team అండి. See you, waiting for your success. 25th cinema నేను చూడబోతున్నాను, మీరు అందరూ చూడండి. Thank you అండి, and very good evening. Thank you, all the best.
Thank you so much, Kiran, and waiting for Chennai Love Story and Kaatu also. ఇక సాయి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా.